Welcome to Rajaneethi. పోలీసులే తప్పుడు పత్రాలు సృష్టించి తప్పుడు కేసులు పెట్టినప్పుడు ఎక్కడికి వెళ్ళాలో ఎవరికి అర్థం కాదు. 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో అన్నీ ఇలాంటి కేసులే. పోలీసుల్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన కిరాయి సైనికుల్లాగా వాడుకున్నారు. కొన్నిసార్లు వాళ్ళతో తప్పుడు కేసులు పెట్టించి వేధించాడు ప్రత్యర్థుల్ని. కొన్నిసార్లు సుపారీ తీసుకున్న రౌడీల్లాగా కూడా పోలీసులు బిహేవ్ చేసిన విషయం మనకందరికీ తెలుసు. skill development కేసులో chandrababu naidu గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా ఇలాగే తప్పుడు పత్రాలు, ఫోర్జరీ పత్రాలు కూడా సృష్టించారని వెల్లడవుతా ఉంది. ఆ రోజున chandrababu naidu గారి మీద కేసు నమోదు చేసి ఆయన అరెస్ట్ చేయడానికి chandrababu naidu గారి హయాంలో ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన పివి రమేష్ గారి వాంగ్మూలాన్ని తీసుకున్నామని చెప్పారు. ఆయన వాంగ్మూలం ఆధారంగానే chandrababu naidu గారిని అరెస్ట్ చేశాము. ఆయన వాంగ్మూలంలో chandrababu naidu గారు పదే పదే నిధులు విడుదల చేయమని మాకు ఫోన్లు చేశారు, మాకు ఇష్టం లేకపోయినా చేయాల్సి వచ్చింది అన్నట్టుగా రమేష్ గారు చెప్పినట్టుగా ఆ వాంగ్మూలంలో వాళ్ళు మెన్షన్ చేశారు. అలాగే నిబంధనలకు విరుద్ధంగా ఈ ప్రాజెక్టుకు నిధులు కేటాయించారని కూడా ఆయన చెప్పినట్టు కోర్టుకు సబ్మిట్ చేశారు. ఇది సిఐడి పోలీసులు కోర్టుకు ఇచ్చిన వాంగ్మూలం. కానీ వాస్తవంగా రమేష్ గారు ఏం చెప్పారంటే, రమేష్ గారు అందుకు భిన్నంగా చెప్పారు. వీళ్ళు ఏదైతే కోర్టులో సబ్మిట్ చేశారో దానికి భిన్నమైన స్టేట్మెంట్ రమేష్ గారు ఇచ్చారు. ఆయన ఏం చెప్పారంటే, వాస్తవంగా ఒక ప్రాజెక్ట్ని ఆ ప్రాజెక్టుకు సంబంధించిన మంత్రిత్వ శాఖ దాని విధి విధానాలు రూపొందిస్తే దాన్ని క్యాబినెట్ ఆమోదిస్తుంది, ఆ తర్వాత అసెంబ్లీ ఆమోదిస్తుంది, ఆ తర్వాత ఆ ఫైల్ ఆర్థిక శాఖకు వస్తుంది నిధులు రిలీజ్ చేయమని. అట్లా ఆర్థిక శాఖ ఆ ప్రాజెక్టుకి నిధులు కేటాయిస్తుంది. అంతేగాని ఇందులో chandrababu naidu గారు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి చెప్తేనో ఇంకోళ్ళు ఇన్వాల్వ్ అయ్యి చెప్తేనో నిధులు ఇవ్వరు. సిస్టమ్ ఇది, సిస్టమ్ ప్రకారమే skill development కేసులో నిధులు విడుదల చేశాం అని చెప్పి ఆయన వాంగ్మూలం ఇచ్చారు. కాకపోతే పని త్వరగా అవ్వాలంటే ముఖ్యమంత్రి గారు ఫాలో అప్ చేస్తుంటారు, ఏమైంది, ఎంతవరకు వచ్చింది, మీరు రిలీజ్ చేశారా, తర్వాత ఇంప్లిమెంటేషన్ దగ్గర వాళ్ళని అడుగుతారు అందరినీ, ఇది సహజంగా జరిగే ప్రక్రియ అని రమేష్ గారు చెప్పారు. ఇదే విషయాన్ని ఆయన అనేక సార్లు చెప్పారు. chandrababu naidu గారు అరెస్ట్ తర్వాత ఆయన ఫస్ట్ ఇంటర్వ్యూ రాజనీతికి ఇచ్చారు. రాజనీతికి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా ఆయన అదే చెప్పారు. skill development కేసుకి సంబంధించి మనం రమేష్ గారిని అడిగినప్పుడు ఆయన పూర్తి డీటెయిల్స్ అన్ని ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో ఆయన స్పష్టంగా చెప్పారు, ముఖ్యమంత్రి గారి ప్రమేయం ఏమి ఉండదండి, ఇది శాఖాపరంగా జరుగుతుందని కూడా చెప్పారు ఆయన. ఆ తర్వాత అలా చెప్పినందుకు ఆయన్ని వెంటాడారు, ఆయన మీద కూడా కేసు పెట్టాలని చూశారు. ఆయన అప్పటికే ఒక మెగా కంపెనీలో CEO పోస్ట్లో ఉన్నారు. ఆయన మీడియాకి చెప్పొద్దు, ఆయన చెప్తే మళ్ళీ కేసు వీక్ అయిపోద్దని ప్రభుత్వం వైపు నుంచి ఆ మెగా కంపెనీ అధినేతను ఒత్తిడి చేయటం, ఆ మెగా కంపెనీ అధినేత ఈయన్ని కోరటం, ఈయన దానికి అంగీకరించకుండా రిజైన్ చేసేసారు. ఆయన సంవత్సరానికి కొన్ని లక్షల రూపాయలు వచ్చే పోస్ట్ అది. రిటైర్ అయిన తర్వాత అక్కడ చేరి చేస్తూ ఉన్నారు. ఆయన మీడియాతో మాట్లాడొద్దన్నందుకు ఆయన రాజీనామా చేసి బయటకు వచ్చారు. ఆ తర్వాత కేసులు పెట్టి అరెస్ట్ చేయాలని కూడా చూశారు. అన్ని ఒత్తిళ్లున్నా కూడా ఆయన నిజం వైపు నిలబడ్డారు. సో ఆయన ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాతే, ఆయన బహిరంగ అన్ని విషయాలు విపులంగా చెప్పిన తర్వాతే తెలుగుదేశం పార్టీ నాయకులు కౌంటర్ అటాక్ మొదలుపెట్టారు. ఆ రోజు chandrababu naidu గారిని అరెస్ట్ చేసిన సందర్భంలో రమేష్ గారు ఒక రకంగా వాంగ్మూలం ఇస్తే సిఐడి అధికారులు మరో రకంగా దాన్ని మార్చేశారు. దానికి ప్రధాన కారణం ఏంటంటే తాడేపల్లి ప్యాలెస్ లో పెద్దలు సిఐడి అధికారులు పిలిపించి మాట్లాడి వాళ్ళతో తప్పుడు వాంగ్మూలాలు తయారు చేయించారు. ఇది జగన్మోహన్ రెడ్డి జమానాలో పోలీసులు తరచుగా చేశారు ఇలాంటి పనులు, చాలా దారుణమైన పనులన్నీ చేశారు. ఇంకో ఉదాహరణ ఏంటంటే ఏబి వెంకటేశ్వరరావు గారి కేసు. తెలుగుదేశం హయాంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న ఏబి వెంకటేశ్వరరావు గారు, ఆయన మీద కూడా పరికరాలు కొనుగోలు అసలు కొనుగోలు చేయని వ్యవహారంలో కొనుగోలు చేశారు అన్నట్టుగా ఫోర్జరీ పత్రాలు సృష్టించి ఆయన మీద కేసు పెట్టి ఆయన్ని సస్పెండ్ చేశారు. ఇందులో ప్రధానమైన పాత్రధారులు అప్పటి డీజీపీ గౌతమ్ సవాంగు, అట్లాగే ఏసీబీ డీజీ, వీళ్లే ఈ ఫోర్జరీ పత్రాలు తయారు చేయించారని చెప్పి కోర్టులో కూడా పలుసార్లు ఏబి వెంకటేశ్వరరావు గారు చెప్పారు. అంటే పోలీసులే దొంగల్లాగా మనం చాలాసార్లు చూస్తూ ఉంటాం, తప్పుడు పత్రాలు, ఫోర్జరీ పత్రాలు క్రియేట్ చేసి, డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి భూములు లాక్కున్నారు, భూములు కబ్జా చేశారనే వార్తలు వింటూ ఉంటాం. కానీ ఇక్కడ పోలీసులే ఫోర్జరీ పత్రాలు, తప్పుడు డాక్యుమెంట్లు క్రియేట్ చేసి కేసులు పెట్టి అరెస్టులు చేయటం చూసాం మనం 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో. ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ అరాచకం చేసిన వాళ్ళందరి మీద విచారణ జరపడానికి ప్రత్యేకంగా ఒక సిట్ని ఏర్పాటు చేయాలి. ప్రభుత్వం ఒక బృందాన్ని ఏర్పాటు చేయాలి. ఏదో తూతు మంత్రంగా పేపర్లో వచ్చినప్పుడు, ఒక కేసు వచ్చినప్పుడు దాని మీద విచారణ జరిపిస్తున్నాం అని చెప్పేసి ఆ తర్వాత కొద్ది రోజులు వదిలేయటం, అట్లా చేస్తే మాత్రం భయం ఉండదు. వైసీపీ హయాంలో కొంతమంది అరాచకం చేసిన అధికారులని మేము పోస్టింగ్లు లేకుండా పక్కన పెట్టేశామని చెప్తా ఉన్నారు. కానీ వాళ్ళకి ఆ శిక్ష సరిపోదు. ఎందుకంటే వాళ్ళకి పోస్టింగ్లు లేకపోయినా, జీతాలు లేకపోయినా పెద్ద ఇబ్బంది ఏం లేదు. వీళ్ళందరూ కూడా 5-6 తరాలు తిని కూర్చున్న తరగనంత ఆస్తులు సంపాదించుకున్నారు. కాబట్టి అది వాళ్ళకి శిక్ష కాదు. వాళ్ళ మీద విచారణ జరపాలి, వాళ్ళని కఠినంగా శిక్షించాలి. అవసరమైతే వాళ్ళని సర్వీస్ నుంచి డిస్మిస్ చేయాలి రుజువు అయితే వాళ్ళు చేసిన నేరాలన్నీ కూడా. అలాంటివి ఏం చేయకుండా ఖాళీగా కూర్చోబెట్టి వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చామంటే ప్రజలు సంతృప్తి పడరు. తర్వాత తప్పుడు సిగ్నల్స్ కూడా వెళతాయి. ఏంటంటే వీళ్ళని ఏం చేయలేదు, రేపు పొద్దున మనం కూడా చేద్దాం, కోర్టులు తీసుకుందాం, చేసేద్దాం, మనం మాత్రం ఎవరు బీగుతారు అనే ఆలోచన అధికారుల్లో వస్తుంది. కాబట్టి ఆ ఆలోచనలు రాకుండా ఉండాలంటే రేపు పొద్దున అధికారులందరూ కూడా సక్రమంగా విధి నిర్వహణ చేయాలంటే వీళ్ళని కఠినంగా శిక్షించాల్సి ఉంటుంది. ఇందులో ఒక అధికారి వైసీపీ సోషల్ మీడియా వ్యవహారంలో కూడా భాగస్వామి అయ్యాడని చెప్పి అంటున్నారు. వైసీపీ సోషల్ మీడియా నడపడంలో సజ్జల భార్గవరెడ్డితో పాటు అతను కూడా ఉన్నాడు. దాని ద్వారా కూడా ఆయన కోర్టులు వెనకేసుకున్నాడని కూడా వార్తలు ఉన్నాయి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే అరాచకుడు, chandrababu naidu గారు సిస్టమ్స్ ప్రకారం వెళ్తారు. కాబట్టి సిస్టమ్స్ ప్రకారమే సిస్టమేటిక్గానే వీళ్ళందరినీ కూడా వీళ్ళు చేసిన తప్పులు నిరూపించి వీళ్ళని శిక్షించాల్సిన అవసరం ఉంది. అలా శిక్షించకపోతే ప్రజలు ఆయన కూడా తప్పు పడతారు. ఇప్పుడు ఆయన మీదే తప్పుడు కేసులు పెట్టి ఆయన్ని అడ్డగోలుగా అరెస్ట్ చేసి రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన వాళ్ళని అలా వదిలేస్తే సమాజానికి మంచి సందేశం ఇస్తున్నట్టు కాదు.
Like, share and subscribe to Rajaneethi channel.